రోహిత్ వరంగల్ నుంచి రాస్తున్నారు. ఆలయాల్లో navagraha darshan తరువాత కాళ్ళు కడుక్కోవాలా, తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
సహజసిద్ధంగా దేవాలయాన్ని దర్శించేటప్పుడే శివాలయంలో నవగ్రహాలుంటాయి. ఆ దేహో దేహాలయ ప్రాప్తో జీవో దేహ సనాతన అని కదా శాస్త్రం. దేవాలయంలోకి అడుగు పెడుతూనే బయట ఉన్నటువంటి అక్కడ నీళ్లు గనక ఉన్నట్లయితే కాళ్ళు చేతులు కడుక్కొని ఆ యొక్క దేవాలయంలోని ముఖ్యమైన గడపకి నమస్కృతాంజలి గడిస్తూ లోపలికి అడుగు పెడతాం. అక్కడే కనుక నవగ్రహాలు ఉన్నట్లయితే ఆ నవగ్రహాల్ని దర్శించి 9 ప్రదక్షిణాలు చేస్తాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని చెప్పేసి ఈ నవగ్రహాల్ని దర్శించిన తర్వాత, ప్రదక్షిణాలు పూర్తి చేసిన తర్వాత, ఒకవేళ మీరు గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఆ రోజు గనక శని త్రయోదశి అయినట్టయితే శనికి సంబంధించినటువంటి విశేషకరమైన పూజలు గనక నిర్వహించినట్లయితే, ఆ శనికి దానాలు గనక ఇచ్చినట్లయితే తప్పనిసరిగా ఆ దానం ఇచ్చిన తదుపరి అక్కడే ఉన్నటువంటి నీటి దగ్గరకు వెళ్ళి స్నానము ఆచరించి రావాలి. అలా కాకుండా యథావిధిగా నిత్యం అలా దేవాలయంలోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ప్రదక్షిణాలు అనంతరం గ్రహ నక్షత్రమాలికాధరుడైనటువంటి పరమేశ్వరుని దర్శించడానికి వెళ్తున్నాం కాబట్టి కళ్ళు, చేతులు, కాళ్ళు కడుక్కొని మనం శివదర్శనానికి వెళ్తాం. ఎందుచేతనంటే కర్మరీత్యా నేను పుట్టినప్పుడు ఆ గ్రహచార రీత్యా సంభవించేటువంటి గ్రహాల యొక్క గతుల యొక్క ప్రభావం నా జీవితంలో అనేక అనేక రుగ్మతల్ని ఇవ్వచ్చు, సుఖాల్ని ఇవ్వచ్చు, లేక ఆటుపోట్లను కూడా ప్రసాదించవచ్చు. అయితే నేను నీ దేవాలయాన్ని దర్శించడానికి వచ్చాను కాబట్టి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి వాళ్ళకు కూడా నమస్కృతాంజలి గడించే తరువాత నువ్వు గ్రహ నక్షత్ర మాలికాధరుడివి కాదు కదా, గ్రహ నక్షత్ర మాలికాధరుడివి కాబట్టి నిన్ను దర్శించడానికి వస్తూ పవిత్రవంతమైనటువంటి భావనా పరంపరలో ప్రవేశిస్తున్నాను శివయ్య అంటూ పరమేశ్వరుని దర్శించడానికి వెళ్తున్నాం అన్నమాట. అందుచేత సహజసిద్ధంగా నవగ్రహాల్ని దర్శించినప్పుడు చేతులు, కళ్ళు, కాళ్ళు కొద్దిగా నీటితో ప్రక్షాళన చేసుకొని స్వామిని దర్శించడం సర్వవిధ శ్రేయోదాయకవంతమైన ప్రభావంగా చెప్తారు. తిరుక్కడయారని చెప్పేసి దివ్యక్షేత్రం ఉంది. అక్కడ మాత్రం శివాలయం ఉన్నప్పటికీ అక్కడ సాక్షాత్తు మార్కండేయుల వారిని రక్షించినటువంటి అతి ముఖ్యమైనటువంటి ప్రదేశం. యముణ్ణి పరమేశ్వరుడు తన కాలితో తన్నినట్టుగా ఆ యొక్క యముడు వెళ్ళి దూరంగా పడ్డట్టుగా కూడా మనకి ఇప్పటికీ కనిపిస్తుంది. అక్కడ నవగ్రహాలు లేవు. నవగ్రహ పూజ చేసేటప్పుడు మాత్రం నవధాన్యాల్ని పెట్టి దానిపైన నవగ్రహ మండపారాధన చేసి షష్ఠిపూర్తి మహోత్సవం లాంటివి నిర్వహిస్తారు. 60వ ఏడు నిండిన తర్వాత షష్ఠిపూర్తి మహోత్సవం చేస్తారు. అక్కడ ఎవరైతే జరుపుకుంటారో వారికి సంపూర్ణ ఆయుర్దాయాన్ని ప్రసాదిస్తాడు పరమేశ్వరుడని. ఎంత గొప్ప విశేషమో చూడండి. ఇక్కడ నవగ్రహాలు లేవు. మనకేమో ప్రతి ఒక్క శివాలయంలో కూడా నవగ్రహాలు ఉంటాయి. అటువంటి సమయంలో మనం ఈ నవగ్రహాలకి విలువ ఇయ్యాలా ఇయ్యక్కర్లేదా? కాబట్టే ఇక్కడ నవగ్రహాల్ని ప్రదక్షిణం చేసిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళాలి. ఇది అసలు సిసలైనటువంటి ముఖ్యమైన సూత్ర ప్రాతిపదిక.